హలో మామ, నమస్తే. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఓనర్ ఫోన్ చేసి బండి ఎత్తుకొని అర్జెంటుగా వచ్చేయండి రా అన్నాడు ఆంధ్రాకి. ఏంద్రా మ్యాటర్ అనుకుంటే, ఈ రోజు అయితే మళ్ళీ మీకు లోడ్ దొరికినది రాను రా అన్నాడు. ఎక్కడికన్నా అంటే గన, రాను రా కోలార్కి అయితే మళ్ళీ లోడ్ దొరికినది పోదురు అన్నాడు. సరే అనేసి నేను నా ఫ్రెండ్లు మూడు బండ్లు బొలెరోలు కలిసి లోడ్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ వెళ్ళాము కాబట్టి ఇక్కడ టిఫిన్ దొరకదు అనేసి తమ్మాలపల్లికి అయితే పోతున్నాము. పోయే దారిలో అయితే వాటర్ వంక పోతుంటే ఫ్రెష్ అప్ అయినది అనేసి అందరూ దిగేసి ఇక్కడ ఫ్రెష్ అప్ అవుతున్నారు. సరే అనేసి చూస్తే వేరే బండి డ్రైవర్ చూడండి మేకప్ అవుతున్నాడు. సరే అనేసి మళ్ళీ రిటర్న్ తమ్మాలపల్లికి వచ్చేసాము. ఇక్కడ తమ్మాలపల్లికి ఏమో వచ్చి చూస్తే హోటల్ అయితే ఒకే ఒక్క హోటల్ ఉంది. ఈ హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అక్క ఏమున్నదని అడిగితే ఓన్లీ రైస్, పూరి, చపాతి ఉన్నది అన్నది. సరే అనేసి మేమైతే కనుక పూరీను చపాతి, కొందరు రైస్ బాత్ ఆర్డర్ పెట్టుకున్నాము. వచ్చేది కొంచెం లేట్ అయ్యే వాటికి అందరూ ఫోన్లో పట్టుకొని చూస్తున్నారు. నేనైతే పూరి ఆర్డర్ చేశాను. పూరి అయితే పర్లేదు, టేస్ట్ బాగానే ఉన్నది. ఇక్కడేమో తినేసాము. అందరు బిల్ అయితే కనుక కట్టేసి రిటర్న్ మళ్ళీ లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. లోడింగ్ పాయింట్కి వచ్చేసి ఇప్పుడైతే లోడ్ చేయకపోతున్నాము. ఆల్రెడీ ఒక గాడి అయితే కనుక లోడ్ చేసుకొని పోతున్నది. ఆ గాడి పోతున్న వెనకనే మేము పోతున్నాము లోడ్ చేయడానికి. ఇప్పుడైతే పోయి లోడ్ చేసుకుని అయితే వచ్చేసాము. మూడు బండ్లు లోడ్ చేసేసి వచ్చేసి ఒకటేసారి పోవాలి కాబట్టి ఒకటేసారి అయితే లోడ్ పోతున్నాం కోలార్కి. మేమందరూ మూడు బండ్లు కలిసి. ఆ వీడియోస్ కానీ నచ్చింటే లైక్ చేసి సపోర్ట్ చేయండి.